అంటే ఇది ఏ వయసు వాళ్ళైనా చేయొచ్చు అంటారా?
ఎవరైనా చేయొచ్చు.
చిన్నపిల్లల దగ్గర, ఎందుకంటే చిన్నపిల్లలకు కూడా సర్వసాధారణం అయిపోయింది కంటి సమస్యలు అనగానే జనరల్గా.
కంటి సమస్యలు కాదు, ఇప్పుడు చాలామంది పిల్లలు హైపర్ యాక్టివ్ ఉంటారు, అసలు కుదురుగా కూర్చోలేరు.
ఓకే.
మీరు వాళ్ళతో స్టార్టింగ్ 1 వీక్ 1 మినిట్ చేయించండి, తర్వాత వాళ్ళే చేస్తారు కంటిన్యూగా వాళ్ళే చేస్తారు.
ఓకే.
లేదంటే పని చేయండి, ఒక 3 మినిట్స్ టైమర్ పెట్టండి, అబ్బాయి కానీ అమ్మాయి కానీ చెప్పండి, మీరు ఎన్నిసార్లు బ్లింక్ చేశారు కౌంట్ చేయండి అని చెప్పండి. Right. So for example first week 3 minutes timer పెట్టామనుకోండి, ఫస్ట్ వీక్ 5 టైమ్స్ బ్లింక్ చేశారనుకోండి, అది గ్రాడ్యువల్గా తగ్గుతూ పోతుంది. రైట్. సో దీనివల్ల జ్ఞాపకశక్తి పెరుగుతుంది, మెమొరీ పెరుగుతుంది, అన్నింటికంటే ఇంపార్టెంట్ అంటే ఫోకస్ పెరుగుతుంది.
ఓకే.
ఎస్పెషల్లీ పిల్లలకి చాలా, అంటే పిల్లలకని కాదు అందరికీ అవసరం, ఎస్పెషల్గా పిల్లలకి చాలా, అంటే ఎడ్యుకేషన్లో ఉన్న వాళ్ళకి డిస్ట్రాక్షన్స్ చాలా వస్తున్నాయి.
ఓకే.
సో వాళ్ళకి ఫోకస్ అనేది పెరుగుతుంది అనమాట. So the best and the best activity, natural activity.
okay.
Another most important, ఖచ్చితంగా ఈ ఫ్లేమే వాడాలి, అంటే ఇలాంటి ల్యాంపే వాడాలి, క్యాండిల్ వాడకూడదు.
ఓకే. ఓకే. ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ.
క్యాండిల్ వాడకూడదు. అండ్ ఖచ్చితంగా ఆవు నెయ్యి మాత్రమే వేయాలి.
ఓకే. అంటే సైంటిఫిక్ రీజన్ ఏదన్నా ఉందా అండి?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మీ రూమ్ మొత్తం మీరు క్లోజ్ చేశారు, రైట్? సో అంటే ఇక్కడ నుంచి వస్తున్న ఫ్యూమ్ని మీరు ఇన్హేల్ చేస్తున్నారు, రైట్? ఇప్పుడు మీరు క్యాండిల్ పెట్టారనుకోండి, ఆ వ్యాక్స్ అంతా మీరు ఇన్హేల్ చేస్తారు, రైట్?
ఓకే.
ప్లస్ మీరు ఆవు నెయ్యి పెట్టారనుకోండి, it's very very pure one.
Okay.
So అది ఇన్హేల్ చేస్తారు కాబట్టి మీ లంగ్స్ ప్యూరిఫై అవుతాయి, రైట్? సో ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ వ్యూవర్స్ అందరు కూడా చాలా జాగ్రత్తగా రాసుకోండి. రాసుకొని ప్రతి పాయింట్ని రాసుకొని ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో అవ్వండి.
ఓకే.
ఫాలో అయ్యి ఖచ్చితంగా మీరు చేయండి.